Please subscribe to our YouTube channel. Like and share this video.
శైలాగ్రాత్ అవతారిణి నిజ జలే మజ్జనోత్తారిణి. ఆ శైలేశాత్ అవతారిణి, ఆ శైలే శైలేంద్రుడున్నాడు. శైలేంద్రాత్ అవతారిణి, శైలేంద్రము హిమాల హిమాచలము నుంచి జారుతూ ఉన్నది. శైలేంద్రాత్ అవతారిణి నిజ జలే మజ్జనోత్తారిణి, తన నీళ్లల్లో మునిగేటువంటి వాళ్ళను ఉత్తారణం చేస్తూ ఉన్నది అమ్మవారు గంగాదేవి. నిజ జలే మజ్జనో, ఆ పదావళి చూడండి, నిజ జలే మజ్జనోత్తారిణి. అనురణనము, ఒక పదం వస్తే అలాంటి అక్షరాలు పదాలు రావాలి కవిత్వంలో, రహస్యం ఆకర్షకంగా ఉంటుంది. నిజ జలే మజ్జనోత్తారిణి పారావార విహారిణి, సముద్రము దాకా ప్రవహిస్తుంది ఆమె. పారావార విహారిణి భవభయశ్రేణి సముత్సారిణి, ఈ భవభయశ్రేణిని పోగొడుతుంది ఆమె. భవభయశ్రేణి సముత్సారిణి, భవభయశ్రేణి సముత్సారిణి శేషాంగై అనుకారిణి, ఆదిశేషుని యొక్క అంగములతో అనుకరిస్తూ ఉన్నదట. ఆయన తెల్లగా ఎలా ఇలా ఇలా వంపులు తిరుగుతూ ఉంటాడో ఆదిశేషుడు, గంగా నది అట్లా ఉంటుంది. శేషాంగై అనుకారిణి హరజటావల్లి దళాకారిణి హరశిరోవల్లి. ఏమి కవిత్వం అండి! హరశిరోవల్లి దళ ఆకారిణి అంట. హర శిరస్సు ఎలా ఉంటుంది? ఆ జటలు ఒకచోట తెల్లగా, ఒకచోట ఎర్రగా, ఒకచోట నల్లగా, ఇలా అనేక వర్ణములతో ఉంటుంది. ఇప్పుడంతా రంగులు పూసుకుంటున్నారు, ఇట్లా ఇట్లా చేసి నానాయాతనలు పడి. శివుడు సహజ సౌందర్య సంపన్నుడు ఆయన. ఆయన జటలు ఇలా ఉంటాయట. మనమంతా ఈ రంగు, ఎర్ర రంగు, తర్వాత రోజా రంగు, రకరకాలైనవి వేసుకుని అట్టలు కట్టించుకుని ఇట్లా ఇట్లా అని నానాయాతన పడుతుంటారు. శివుణ్ణి చూస్తే చాలదు, సర్వ సౌందర్య రాశి ఆయన పరమేశ్వరుడు. కాబట్టి అది ఎలా ఉన్నదంటే హరశిరో వల్లీ దళ ఆకారిణి కాశీ ప్రాంత విహారిణి విజయతే గంగా మనోహారిణి. విజయతే గంగా మనోహారిణి, గంగా మనోహారిణి విజయతే కాశీ ప్రాంత విహారిణి అయినటువంటి ఆ అమ్మవారు అని అన్నాడు. అసలు ఒకటేమి, ఎక్కడ ముట్టుకున్నా కూడా ఆదౌ ఆది పితామహస్య నియమ వ్యాపార పాత్రే జలం. ఏమన్నాడండి, ఎంత సొగసండి, నాకైతే ఎంత నచ్చుతుందో ఈ శ్లోకం. ఆదౌ మొట్టమొదట ఆది పితామహస్య తొలి తొలుత బ్రహ్మ దేవుడు, ఆయన కమండలువు అనలేదు, నియమ వ్యాపార పాత్ర అన్నాడు. ఎంత మంచి మాట చూడండి, కవిత్వం అంటే అదే సొగసు. ఆదౌ ఆది పితామహస్య పశ్చాత్ పన్నగశాయినో భగవతః పాదార్పితం తజ్జలం అన్నాడు. రెండవసారి ఆ మహావిష్ణువు యొక్క పన్నగశాయినో భగవతః ఆ పాదమూలమైనటువంటి జలం, ఇది రెండవ స్థానం అన్నాడు. మూడవది ఎక్కడన్నాడు? అయిన తర్వాత శంభు జటా శంభు జటాలి భూషణమణి జహ్నోర్మహర్షేరియం కన్యా కల్మషహారిణి విజయతే భాగీరథి భూతలే అన్నాడు. భాగీరథి కన్యా కల్మషహారిణి భగవతి భాగీరథి పాతుమాం అంటే నాకు అనిపిస్తుంది ఈ తెలుగు నేలలో కొంచెం ఎక్కువగా తిరిగారో వారు శంకర్ల వారు. తెలుగువాడు యతి ఎట్లా వేస్తాడో సంస్కృత శ్లోకాల్లో యతి ప్రాస అట్లా వేస్తారు శంకర్ల వారు. ఏదో తెలుగుదనముతో కొంచెం సంబంధం ఉంది ఆయనకి, లేకపోతే అంత తెలుగు ప్రీతి ఎట్లుంటుంది ఆయనకి? తెలుగు వాళ్లతో ఏదో సంబంధం ఉన్నది ఆయనకు. నేను అంటే మనం గొప్ప వాళ్ళని చూస్తే ఎవరైనా మనలో కొంచెం కలుపుకోవాలనే ఆశ ఉంటుంది. నాకు కూడా ఎక్కడో ఆయన తెలుగువారని ఒక ఆశ. కేవలం కేరళలో కాలటిలోనే పుట్టడం కాదు, మన అంటే మనం ఇప్పుడు ఎందుకంటే సంతోషపెడతాం కదా మనం. ఇప్పుడు మనకు నరసరావుపేట మన సన్నిధానం వారు, మహాసన్నిధానం వారి ఊరంటే సంతోషము. అట్లాగే అక్కడి ప్రాంతమే కదా చాలా దగ్గరి వారు వెళ్ళి ఉంటుంది, అందుకే అనుమానం లేదు. ఎందుకంటే ఆ తెలుగుదనం నాకైతే కవిత్వంలో కనపడుతూనే ఉంటుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.